నేను మామిడికాయల దగ్గర ఉన్నానని మా పాప వంట అయితే చేసేసింది అనమాట. వంకాయ కూర, వేడివేడి అన్నంలో వంకాయ కూర వేసుకోండి. అయినా సరే ఈ పచ్చడి చూడంగానే తినాలనిపిస్తుంది కదా. ఆనపకాయ పెరుగు పచ్చడి, ఆనపకాయని పెరుగు పచ్చడి చేసిందండి. చేస్తుంటేనే నాకైతే ఏమా అసలు చాలా బాగుంది. చక్రాల్లా తరిగి వాటికి ఉప్పు కారం పూసి ఆయిల్ లేకుండా ఊతప్పం పెనంలో కాల్చి చేసింది. చెప్తుంటే చూస్తుంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అసలు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు తొక్కంగా ముక్క చెదిరిన ముక్కలు ఉన్నవి తొక్కుడు పచ్చడి చేశానండి. నిజం చెప్తున్నా, ఈ పచ్చడి చేస్తున్నప్పుడు నోట్లో నీళ్లు ఊరినాయి, మామూలుగా కాదు అసలు. మూత తీయంగానే ఆవపిండి, మెంతిపిండి వాసన అసలు అదరగొట్టేసింది. కొంచెం మా పిల్లల కోసం వెల్లుల్లిపాయలు వేసి కలిపాను. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. చెదిరిపోయిన ముక్కల్ని తొక్కుడు పచ్చడి చేసేసుకోవచ్చు. వాన కదా, బయట చినుకులు పడుతున్నాయని మిక్సీలోనే వేసేసాను. జలాలన్నమాట. వేడి వేడి అన్నంలో ఇప్పటికిప్పుడు జలాలతో తొక్కుడు పచ్చడి చేశాను. చక్కగా వేడివేడిగా ఆనపకాయ పెరుగు పచ్చడి, వేడివేడిగా చక్కగా వంకాయ కూర, రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకేం కావాలి చెప్పండి. ఇంత నెయ్యి వేసుకొని అన్నంలో తిన్నామంటే సూపర్. మామిడికాయలు జలాలు తెప్పించాను అనమాట కారం కలపడానికి. ఆవకాయ కారం అయిపోయింది. ముక్క బాగుండేసరికి ముక్క కోసం కారం తిన్నారు, చాలా బాగుంది. నేను 5 కాయలే పెట్టాను, ఎలా ఉంటుందా అని. చాలా బాగుంది. అందుకని ఆ ముక్కలు కొడుతుంటే ముక్కలు చెదిరిన ముక్కలతో అప్పటికప్పుడు నేను తొక్కుడు పచ్చడి చేశాను. నిజం చెప్తున్నా, చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారకారంగా ఈ వాతావరణము వాన పడుతుంటే చక్కగా వేడివేడి అన్నంలో వేసుకోండి. వంకాయ కూర ఏం తింటామంటారా, అది కూడా చాలా బాగుంది. కానీ దీని ముందు అన్ని దిగదుడిపే కదండి.